Hey guys, welcome to my channel Pulivendula rider. నేను మీ అనిల్ బాబా. మేమైతే మొన్న పులివెందుల్లో లోకల్లో అయితే water prank తీయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఎక్స్ప్రెషన్స్ అయితే ఎక్సలెంట్గా వచ్చినాయి. పబ్లిక్లో water prank ప్లస్ తర్వాత చికెన్ షాప్ దగ్గర మా వాళ్ళు రెండు కోళ్ళను అయితే తీసుకొని వెళ్ళిపోయారు. ఒకటి water prank అయితే క్రేజీగా వచ్చింది ఫ్రెండ్స్. ఇద్దరు అబ్బాయిలు మీద పాపం నీళ్లు వేస్తా మా వాడు కింద పడిపోతున్నాడు. తర్వాత చికెన్ షాప్ దగ్గర అయితే రెండు కోళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోయాడు. ప్రాంక్ అయితే క్రేజీగా ఉంది. Please like, share, subscribe our channel. Thank you for watching. Like.
It's romba clear sky, Suryan's coolthing, it's too hot, where to coating, time is up, bad light weather, you stupid.
కాపాడండి నన్ను. ఓయమ్మ, ఫేస్ టు ఫేస్. ఓయమ్మ పడవ, ఓయమ్మ, ఓయమ్మ నాయనా బర్నా మాధవరెడ్డి, కాపాడండి నన్ను.
పంచకట్టు సూపరో సూపరు, సిల్కులాల్చి సూపరో సూపరు, బొగ్గ సొక్క సూపరో సూపరు, సెల్ఫీ నేను.
అమ్మా ముగ్గు ముగ్గమ్మ రాయి ముగ్గు అమ్మా ముగ్గు.
అమ్మ ముగ్గమ్మ, అమ్మ ముగ్గు, ముగ్గమ్మ రాయి ముగ్గు, అమ్మ ముగ్గు, అమ్మ ముగ్గమ్మ, అమ్మ ముగ్గు, ముగ్గమ్మ రాయి ముగ్గు, అమ్మ ముగ్గు.
చాలు.
అమ్మ ముగ్గమ్మ, అమ్మ ముగ్గు, ముగ్గమ్మ రాయి ముగ్గు, అమ్మ ముగ్గు, అమ్మ ముగ్గమ్మ, అమ్మ ముగ్గు, ముగ్గమ్మ రాయి ముగ్గు, అమ్మ ముగ్గు.
మడిసన్నా కాసింత కళాపోసన ఉండాలయ్యా. ఉత్తినే తింతొంగుంటే మడిసికి గొడ్డుకి తేడా ఏటుంటది?
సైడ్ రండి, సైడ్ రండి, సైడ్ రండి.
ಶುರು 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 ಸಿಂಹದ ಆರ್ಭಟ, ಸುಡು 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 ವೈರಿಯ ಭೂಪಟ, ನಡೆ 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 ಛಲದಲ್ಲಿ ಸೈನಿಕ, ಕಡೆ ಕೊನಿ ಕಡೆ ದೇಶದ ರಕ್ಷಕ.
आवारा हूँ, आवारा हूँ, या गर्दिश में हूँ, आसमान का तारा हूँ। आवारा हूँ, आवारा हूँ, या गर्दिश में हूँ, आसमान का तारा हूँ।
అమ్మ ముగ్గు ముగ్గమ్మ రాయి ముగ్గు అమ్మ ముగ్గు అమ్మ ముగ్గమ్మ అమ్మ ముగ్గు ముగ్గమ్మ రాయి ముగ్గు అమ్మ ముగ్గు అమ్మ ముగ్గమ్మ అమ్మ ముగ్గు ముగ్గమ్మ రాయి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. రైట్ తీసుకో పొలం కదా.
రావా రావా పాలు ఇస్తారా మురి పాలు ఇస్తారా?
నువ్వే వాడే కెమెరా మీద వేస్తాడు.
మత కలహాలుండవు, హత్య రాజకీయాలుండవు, తీవ్రవాదాలుండవు. తాగి మత్తులో ఉన్న వాడికి ఏ స్వార్థమూ ఉండదు. అదే జరిగితే ఎలా ఉంటుంది ఈ దేశం? ఏ, నేను కనుక ఈ దేశానికి పిఎంనైతే ఐఎంఎఫ్ నుంచి కావాల్సినంత డబ్బు అప్పు తీసుకొచ్చి మన దేశంలో పల్లె పట్నం అన్న తేడా లేకుండా ఇంటింటికి మందు సప్లై చేసేవాడిని.
వీరమత్తెక్కిపోయలే బాలరాజా, నడి రోడ్డెక్కిన వెలే కన్నె రోజా, కోడి పెట్టుంది.
ఈ ఆవులే మా లోకం. ఇది ఆలన పాలన చూసుకోవాలని నాకు చాలా ఇష్టం. ఉదయాన్నే 5:30 లేచి నా పని నేను చేసుకుంటూ ఉంటాను.
రోజుకు 2 సార్లు పచ్చిగడ్డి, ఎండుగడ్డి, తెలగపిండి, మొక్కజొన్న పిండి, తవుడు, అలాగే 3 సార్లు నీళ్లు పెడతాం.
ఈ ఫామ్ని నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. ఎంతైనా ఈ ఫామ్ మాది కదా.
ఒక పక్క ఇల్లు, మరో పక్క పని కలిసి చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది.
అమ్మ ముగ్గు ముగ్గమ్మ రాయి ముగ్గు అమ్మ ముగ్గు అమ్మ ముగ్గమ్మ అమ్మ ముగ్గు ముగ్గమ్మ రాయి ముగ్గు. అమ్మ ముగ్గు అమ్మ ముగ్గమ్మ అమ్మ ముగ్గు ముగ్గమ్మ రాయి ముగ్గు.
Bring the action.
అమ్మ ముగ్గు ముగ్గమ్మ రాయి ముగ్గు. అమ్మ ముగ్గు అమ్మ ముగ్గమ్మ అమ్మ ముగ్గు ముగ్గమ్మ రాయి ముగ్గు. అమ్మ ముగ్గు అమ్మ ముగ్గమ్మ అమ్మ ముగ్గు ముగ్గమ్మ రాయి ముగ్గు. అమ్మ ముగ్గు.
స్లోగా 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 రే కొడరే. ఉండరా. స్లోగా పద, కొద్దిగా పద పద, ముందుకు పద, ముందుకు పద, స్లోగా పద, స్లోగా ఉండు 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 ఉండు. ఏ నిలబెట్టు నిలబెట్టు నిలబెట్టరా.
That means, pray, you go and kill my wife. Don't kill so many like this. Only once.
Nikhil, Martin, Martin, Martin.
Don't trouble the trouble. If you trouble the trouble, trouble troubles you.
వాడు పడి చచ్చాడు వాడు. రైట్ తీసుకో, రైట్ తీసుకో.
పైనేదో మర్డర్ జరిగినట్లేదు, ఆకాశంలో సూర్యుడు నెత్తురు గడ్డలా లేడు.
అద్భుతం సార్.
ఆ మడిసన్నా కాసింత కళాపోసన ఉండాలయ్యా.
Okay, thank you. Bye. Hi చెప్పు, హాయ్ చెప్పు నరసింహన్.
అమ్మ ముగ్గు ముగ్గమ్మ రాయి ముగ్గు అమ్మ ముగ్గు అమ్మ ముగ్గమ్మ అమ్మ ముగ్గు ముగ్గమ్మ రాయి ముగ్గు అమ్మ ముగ్గు అమ్మ ముగ్గమ్మ అమ్మ ముగ్గు అమ్మ ముగ్గు ముగ్గమ్మ రాయి ముగ్గు అమ్మ ముగ్గు అమ్మ ముగ్గమ్మ అమ్మ ముగ్గు ముగ్గమ్మ రాయి ముగ్గు అమ్మ ముగ్గు అమ్మ ముగ్గమ్మ అమ్మ ముగ్గు ముగ్గమ్మ రాయి ముగ్గు.
ఓకే.